హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము బ్లౌజ్కి shape belt అనేది ఇన్విజిబుల్గా ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను డాట్స్ కూడా ఇన్విజిబుల్గా వేశాను. దీనిని ఏ విధంగా వేయాలో ఇంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో వీడియో లింక్ అనేది పిన్ చేస్తాను, చూడండి. ఈరోజు వీడియోలో మనము shape belt అనేది ఇన్విజిబుల్గా ఏ విధంగా వేయాలో తెలుసుకుందాము. ఇక్కడ ఒకటి లైనింగ్ భాగము, ఒకటి వచ్చేసి మెయిన్ క్లాత్ భాగము. ఇక్కడ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేశాను అనమాట. అంటే రెండు వరుసలు వేసుకుంటే తక్కువ అవుతుంది, అటాచ్ చేశాను. మనకి ఉక్సపట్టి గాజాపట్టి ఉంటుంది కదా, దాన్ని సగభాగాన్ని కట్ చేసి రెండింటికి అటాచ్ అనేది చేశాను. అటాచ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి shape belt యొక్క పొడవు మరియు వెడల్పు ఎంత ఉందో తెలుసుకోవాలి. దానికోసము ఫస్ట్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ వేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. వేసుకునే సైడ్ భాగానికి పొడవు ఎంతో చూసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఇంకా నడుం పట్టి వేయలేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదిలివేయండి. వదిలివేస్తే ఇక్కడ మనకి దాదాపుగా రెండు ముప్పావు ఇంచులు అనేది ఉంది. అంటే దాదాపుగా మూడు ఇంచులు అనేది ఉందన్నమాట ఇటువైపు, అంటే సైడ్ వైపు అనమాట. ఇక్కడ వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకి shape belt కటింగ్ ఉంది కదా, అక్కడి నుంచి చూడండి. ఇలా చూసుకుంటే మనకి దాదాపుగా పదిన్నర ఇంచులు అనేది ఉంది. అంటే ఇక్కడ మనకి మొత్తం ఎంత, పదకొండున్నర కదా, అంటే ఒక వన్ ఇంచు తగ్గించుకుంటే పదిన్నర అనమాట. మీకు ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా పదిన్నర ఇంచులు అనేది ఉంది. అంటే ఇక్కడ మనకి వెడల్పు అనేది పదిన్నర ఇంచులు ఉండాలి, పొడవు అనేది అటు సైడ్కి మూడు ఇంచులు అనేది ఉండాలన్నమాట. దీనికి తగ్గట్టుగా ఇప్పుడు మనము మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి మొత్తం ఎంత, పదిన్నర ఇంచులు. ఇది మనకి ఒరిజినల్ అనమాట. మీరు ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక సేఫ్టీగా ఉంచుకోండి. అటాచ్ చేసిన తర్వాత ఎక్కువైతే కట్ చేసుకోవచ్చు, మరి ఆడికాడికే ఉంచుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువైనా ఉంచుకోండి. నేను సేఫ్టీకి ఇలా ఎక్కువ తీసుకుంటున్నాను, చూసారా. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఒక నాలుగు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒరిజినల్ కొలత కనుక చూసుకున్నట్లయితే మనము రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఆ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇది మనకి ఒరిజినల్ కొలత, ఆ రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. చూడండి, ఇది మనకి ఒరిజినల్ కొలత, ఇది మనకి ఎక్స్ట్రా ఖర్చు. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి సైడ్కి మూడు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ కూడా నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు మూడు మూడున్నర తీసుకోండి, మూడు కంటే తక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే ఇటు వైపు కూడా మూడు వచ్చింది కదా. మధ్యలో ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి, అంటే ఎంత, రెండున్నర. ఈ చివరి భాగానికి వచ్చేసరికి మూడు ఇంచులు. అంటే ఇక్కడ ఏంటి మనకి స్టార్టింగ్ ఎండింగ్ మూడు ఇంచులు ఉండి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ ఉందన్నమాట. ఇక్కడ మనకి మధ్యలో డౌన్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా బస్ట్ పాయింట్ అనేది ఫిక్స్ అవుతుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ మీరు సైడ్ ఎంతైతే ఉందో దానితో పాటు ఈక్వల్గా కానీ ఎక్కువ కానీ ఉండాలన్నమాట. ఉక్సపట్టి కాజాపట్టి వైపు తక్కువైతే ఉండద్దు. ఇక్కడ మూడించులు మూడించులు తీసుకొని మధ్యలో రెండున్నర తీసుకున్నాను. ఇక్కడ మీకు అందాజాగా ఏర్పడడానికి ఒరిజినల్ కొలత ఎక్స్ట్రా ఖర్చు పెట్టాను. అదేవిధంగా మిడిల్ పాయింట్ అంటే నాలుగు ఇంచులు ఇలా పెట్టేశాను అన్నమాట.
ఇలా పెట్టేసుకొని ఇక్కడ కొంచెం షార్ప్గా కర్వ్ అనేది రావాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వరుసలు వేసాను చూడండి. మనకి లైనింగ్ క్లాత్ రెండు వరుసలు, మెయిన్ క్లాత్ కూడా రెండు వరుసలు అనేది రావాలి. మనకి మెయిన్ క్లాత్ మధ్యలో లైనింగ్ భాగాన్ని వేసుకోవాలి. ఇది ఉక్సుపట్టి గాజాపట్టి వైపు అని గుర్తు కోసం ఇలా వేసాను చూడండి. ఇలా ఒకటి రైట్ భాగానికి, ఒకటి లెఫ్ట్ భాగానికి అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ క్లాత్ మధ్యలో వేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఒకవేళ మీ క్లాత్ తక్కువ ఉన్నట్లయితే పైన మెయిన్ క్లాత్ కింద లైనింగ్ ఉంచేసుకొని మధ్యలో వేరే క్లాత్ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సరిపోయింది. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. ఇక్కడ నేను ఇన్విజిబుల్ వేస్తున్నాను కాబట్టి లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి ఒకేసారి అంటే నాలుగు వరుసలు కలిపి కుట్టయితే వేయట్లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక వరుసలో వేస్తున్నాను చూడండి. ఇలా మెయిన్ క్లాత్ పైన వేసుకొని లైనింగ్ భాగాన్ని చుట్టూ ఇలా కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మనం మామూలుగా వేసుకోవాలనుకున్నట్లయితే డైరెక్ట్గా డబల్ ఫోల్డ్ వేసుకొని చివరి భాగాన కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డ్ వేసి ఇక నేను వేయాలి అనుకోవట్లేదు కదా, ఇన్విజిబుల్ వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇలా పరిచేసి ఇలా కరెక్ట్గా లైనింగ్ భాగం యొక్క ఎడ్జ్ భాగాన కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్, దాన్ని కట్ చేసుకోండి. ఇక్కడ క్లాత్ ఎక్కువగానే ఉంది, తక్కువ ఉంటే కనుక మనకి ఆడికాడికి సరిపోతుంది. ఇలా మనము ఒక సైడు అంటే లైనింగ్ భాగాన్ని జాయిన్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇదే మెథడు మెయిన్ క్లాత్ పైన లైనింగ్ భాగాన్ని వేసుకొని చుట్టూ కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా ఒకటి అటాచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక దాన్ని కూడా వేసుకోవాలి. జస్ట్ ఉక్స్ పట్టి కాజపట్టి అటు నుంచి జాయిన్ చేయాలని చెప్పేసి గుర్తు కోసం ఇలా చిన్న కటింగ్ అనేది ఇచ్చాను. సేమ్ ఇదే విధంగా రెండోది కూడా, ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి అన్నమాట. ఇక్కడ నాకు పైన కింద మెయిన్ క్లాతే కాబట్టి మీరు ఎటు నుంచి వేసుకున్నా కూడా ఏమీ కాదు. ఇప్పుడు నేను రైట్ భాగం చూపిస్తున్నాను చూడండి. ఇలా సరి చూసుకుంటున్నాను సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఇలా మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ ఇలా రెండు వరుసలు పట్టేసుకోండి. చూసారా, ఇలా ఇలా రెండు వరుసలు పట్టేసుకొని సీదా భాగం అంటే మెయిన్ క్లాత్ అనేది కిందికి ఉండాలి, లైనింగ్ అనేది పైకి ఉండాలి. ఇక్కడ మనకి shape belt కటింగ్ అనేది పెట్టాం కదా గుర్తు కోసము, అక్కడి నుంచి వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనించండి, నేను సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం ఎప్పుడు కానీ ఆడికాడికి అస్సలు కట్ చేయొద్దు, సేఫ్టీ కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఉల్టా సైడు అంటే రాంగ్ సైడు తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి సీదా భాగం కదా, అంటే కరెక్ట్ సైడు. ఓకే, ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అంటే ఉల్టా సైడ్ అనమాట. ఇప్పుడు ఈ ఖర్చు భాగం ఉంది కదా, ఈ ఖర్చు భాగము లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ చివరి భాగాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఖర్చు భాగం అనేది లోపలికి వెళ్ళి ఇప్పుడు దీనిపైన కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఇన్విజిబుల్ shape belt అనేది రెండు మూడు రకాలుగా వేసుకోవచ్చు. అన్నిట్లోకెల్లా ఇది చాలా ఈజీ మెథడ్ అన్నమాట. ఓకేనా? బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి తిప్పడం అదంతా ఏం చేయకండి, అది కొంచెము అంటే ప్రాసెసింగ్ అన్నమాట, అది కొంచెం టైం టేకింగ్. అది ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది.
ఖర్చు భాగం అనేది లోపలికి పోనిచ్చి ఈ shape belt యొక్క రెండో చివరి భాగాన ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మీరు కాస్త అటు ఇటు వేసారనుకోండి ముడత వస్తుంది, గమనించండి. ఎక్కువ లాగద్దు, లాగితే ముడత వస్తుంది అనమాట. ఇలా నిదానంగా సరి చూసుకోండి. చూసారా, ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడండి ఇలా. ఇక్కడ మీకేమైనా ఎక్కువ తక్కువ వస్తే తర్వాత కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఇన్విజిబుల్ డాట్స్ అనేవి కూడా ఏ విధంగా వేయాలో చెప్పాను. మీరు ఎవరైనా వీడియో చూడకపోయినట్లయితే కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇక్కడ చూడండి, మనకి కొంచెం ఎక్కువ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం దారపోగులు వచ్చాయి, దీన్ని ఇలా కట్ చేసి కొంచెం లెవెల్ చేస్తున్నాను. నేను సేఫ్టీకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానని చెప్పాను కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇలా మనము రైట్ సైడ్ జాయిన్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము లెఫ్ట్ సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ జాయింట్ చేసుకున్నప్పుడు దీనికి రివర్స్ వస్తుందన్నమాట. ఇక మీకు వేసింది చూపిస్తున్నాను, రైట్ సైడ్ రాంగ్ సైడ్. చూసారు, ఇక్కడ మనకి రెండు వైపులా నీట్ ఫినిషింగ్ అనేది ఉంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే shape belt వేసినప్పుడు మనకి shape belt కిందికి వచ్చి బ్లౌజ్ పీస్ అనేది పైకి వస్తుందన్నమాట. చూడండి ఇలా కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్ పీస్ పైకి వచ్చి shape belt కిందికి వస్తుంది. ఇలా వేసుకున్నప్పుడు సరి చూసుకోండి, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ చూసారా, ఇలా అంటే రెండు లోపలికి ఉన్నాయి, ఎదురెదురుగా ఉన్నాయి. ఇక్కడ మనకి బ్లౌజ్ పీస్ అనేది పైకి వచ్చి shape belt అనేది కిందికి వస్తుందన్నమాట. గమనించండి. ఇలా రెండు వరుసలు తీసుకొని రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని కుట్టు వేసుకోండి. ఇది మనకి క్రాస్ పీస్ కాబట్టి లాగారనుకోండి, అంటే ఇట్లా గుంజినట్టయితే ఇది ఎక్కువ వస్తుంది కాబట్టి గుంజొద్దు. మనకి కరెక్ట్గా వేసుకుంటే కనుక మనకి రైట్ సైడ్ ఎంత మిగిలిందో లెఫ్ట్ సైడ్ కూడా అంతే మిగులుతుంది shape belt అనేది. లేకపోతే రైట్ సైడ్ తక్కువ లెఫ్ట్ సైడ్ ఎక్కువ అవుతుంది shape belt అనేది. చూడండి ఇలా చూసారా, ఇంతకుముందు చెప్పాను కదా, సేమ్ అదే విధంగా ఖర్చు భాగాన్ని లోపలికి అనుకొని ఇలా shape బెల్ట్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అంటే దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే మనకి లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది, బొటిక్ స్టైల్లో ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇక్కడ దార పోగులు అంటే ఖర్చులు అంటే మనకి బూటా వచ్చిందనుకోండి, జరీ వచ్చిందనుకోండి, పోగులు అనేవి బాగా ఊడిపోతూ ఉంటాయి. సో ఈ మెథడ్లో మనము అంటే ఇన్విజిబుల్ మెథడ్లో వేయడం వల్ల మనకి ఏంటంటే ఈ జరీ దగ్గర బూటా దగ్గర మనకి ఊడిపోవన్నమాట. చూడండి ఇలా ఇలా చాలా నీట్గా వేసుకోవచ్చు. చూడండి ఇలా ఖర్చు భాగం లోపలికి అనుకోవాలి. మీరు గట్టిగా లాగితే కనుక కొంచెం ముడతలు వస్తుంది. ఇప్పుడు చూడండి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిన దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకటిసారి మీరు చెక్ చేసుకోండి రెండు కరెక్ట్గా వచ్చాయని చెప్పేసి, అంటే shape belt కరెక్ట్గా వేసారా లేదనేది ఉక్సు పట్టి కాజా పట్టి వైపు చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి చూసారా, ఇప్పుడు ఇలా రెండు చెక్ చేస్తున్నాను, రెండు ఇక్కడ మనకి సమానంగా వచ్చాయి. ఇప్పుడు మన దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. మనం మామూలుగా ఏ విధంగా వేసుకుంటామో బ్లౌజ్కి అదే విధంగా వేసుకోవాలి. చూడండి, ఇలా ఉక్సు పట్టి వేసాను. తర్వాత shape belt వచ్చేసి ఇలా రెండు వైపులా నీట్ ఫినిషింగ్ ఉంది. డాట్స్ కూడా ఇక్కడ మనకి రెండు వైపులా నీట్ ఫినిషింగ్ అనేది ఉందన్నమాట. సేమ్ ఇదే విధంగా లెఫ్ట్ సైడ్ కూడా వేసుకోవాలి. ఇలా ఎంతో ఈజీగా shape belt అనేది ఇన్విజిబుల్గా వేసుకోవచ్చు. అదేవిధంగా డాట్స్ కూడా ఇన్విజిబుల్గా వేసుకోవచ్చు. ఇది మనకి లుకింగ్ అనేది బొటిక్ స్టైల్లో ఉంటుంది, చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.